హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telugu Life story వింటున్న ప్రతి ఒక్కరికి మనస్పూర్వకంగా ధన్యవాదములు. Thank you so much. Money Mantra 2 episode 110. ఒక విషయాన్ని కూలంకషంగా చర్చించినప్పుడు దాంట్లో ఉన్న చిక్కుముడులన్నీ విడిపోతాయి. మనకు అర్థం కాని సమస్యను పదే పదే ఆలోచించినప్పుడు ఖచ్చితంగా సమాధానము దొరుకుతుంది. ఎందుకంటే తాళం చెవి లేకుండా తాళం కప్ప తయారు కాదు. అలాగే మన ఆర్థిక విషయంలో మనం ఆలోచించినప్పుడు ఆలోచనలన్నీ మళ్ళీ అప్పు వైపే మారుతున్నాయి. అప్పు లేకుండా లేకుండా బతకలేము అనేది సహజంగా జరిగే విషయమే. అంటే మనమే సరైన తాళం చెవి వెతుక్కోవడంలో పొరపాటు చేస్తున్నాం. ఇప్పటి వరకు ఎన్నో తాళం చెవులతో ప్రయత్నం చేశారు, కానీ లాభం లేదు. ఒక్కసారి మనం సబ్జెక్ట్ని చూద్దాం. పడుకునే ముందు మీకు కావాల్సిన ఈ ప్రశ్నకు సమాధానం మీ సుప్త చేతనకు అడగండి. ఎస్, సామాన్యంగా ఎగ్జామ్స్కి ప్రైవేట్ అయ్యే వ్యక్తి రాత్రిలోనే ఎక్కువగా మేల్కొని చదువుతూ నిద్రపోతాడు. పడుకున్నాక అతని చేతనాత్మక మనస్సు విశ్రాంతి కోరుకుంటుంది. తరువాత అప్పటి వరకు చదివిన దానిని సుప్త చేతనం నెమరు వేస్తూ రికార్డ్ చేస్తుంది. ఎప్పుడైతే మీ సబ్ కాన్షియస్ మైండ్ రికార్డ్ చేస్తుందో అది ఎన్ని సంవత్సరాలు అయినా అలాగే ఉంటుంది. అలాగే అప్పుల వైపు కాకుండా మీ ఆలోచనలు డబ్బు సంపద వైపు చేయండి. ఎన్ని సంవత్సరాలైనా డబ్బు వచ్చి చేరుతూనే ఉంటుంది. మీరు సబ్ కాన్షియస్ మైండ్కి ఒక్కసారి మీరు కనెక్ట్ చేశారు అనుకోండి, అది మెమరీఫుల్గా మీరు సచ్చేంత వరకు అది గుర్తు ఉంటుంది. మీకు చిన్నప్పటి నుండి ఒక పద్యం చదివే ఉంటారు కదా, ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు. సో మీరు ఎన్ని సంవత్సరాలు అయినా సరే అది మీకు ఇంకా గుర్తు ఉంది అంటే కారణం సబ్ కాన్షియస్ మైండ్ తీసుకుంది కాబట్టి ఇంకా గుర్తు ఉంది. మీరు అప్పు లేకుండా ఒక ఫంక్షన్ చేయలేరా? అప్పు లేకుండా ఒక పెళ్లి చేయలేరా? పెద్దవాళ్ళు అనేవాళ్ళు అప్పు లేకుండా అసలు పెళ్ళే కాదు అని ఇప్పుడు కూడా కొందరు అంటున్నారు. మీరు దేనైతే ఆశిస్తారో, నేను నా పెళ్ళి అప్పు చేసి మ్యారేజ్ చేసుకోవాలని ఎప్పుడైతే నీవు ఆలోచిస్తావో అప్పుడు నీకు ఖచ్చితంగా మళ్ళీ అప్పే చేస్తావు. అప్పు చేయకుండా నేను పెళ్లి చేసుకుంటాను ఒక నమ్మకంతో మీరు పదే పదే అప్పు లేకుండా పెళ్లి చేసుకున్నాను అని పదే పదే గుర్తు చేసుకుంటే ఎలాగైనా సరే నీకు డబ్బు వస్తుంది. సో నీ ఏదైతే ఆశిస్తావో అది నీ దగ్గరికి ఖచ్చితంగా వస్తుంది. అప్పు చేసుకొని పెళ్లి చేయాలి అనుకుంటే నువ్వు అదే ఆలోచిస్తావు కాబట్టి నీకు అప్పే జరుగుతుంది. మీరు సింపుల్ పెద్దలు అన్నమాట కాదనుకోండి. అప్పు కాకుండా పెళ్లి జరగదు అనే మాటకి ఒక్క రూపాయి అప్పు లేకుండా ధనవంతుడిగా ఒక హుందనంగా పెళ్లి చేసుకున్నందుకు కృతజ్ఞతలు అని ఇలా పదే పదే ఊహిస్తూ చెప్పండి. విశ్వానికి, సబ్ కాన్షియస్ మైండ్కి అది కనెక్ట్ చేయండి. ఎలాగైనా సరే అప్పు లేకుండా నీ పెళ్లి జరుగుతుంది, ఏదైనా ఒక ఫంక్షన్ జరుగుతుంది, అనుకున్నది సాధిస్తావు. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి మనస్పూర్వకంగా ధన్యవాదములు. Thank you so much.